ఫాదర్స్ జనరేషన్ లో ఒక సినిమాకి గాను ముప్పై నుంచి యాభై కోట్ల బడ్జెట్ ని పెట్టాలంటే వంద రకాలుగా ఆలోచించేవారు. అలాంటిది ఇప్పుడు పాన్ ఇండియా పాన్ వరల్డ్ అని ఈ జనరేషన్ వచ్చేసాక వందల కోట్లు ఈజీగా పెట్టేస్తున్నారు, ఎటువంటి ఆలోచన లేకుండా. మరి మన ఇండియా నుంచి నెక్స్ట్ రాబోయే high budget the most expensive movies ఏంటి అండ్ ఏ ఏ సినిమాలకు ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు వేసి పెట్టనున్నారు అన్నది క్లియర్ గా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోని మొదలు పెట్టే ముందట నాదొక చిన్న విన్నపం మామ. అదేంటంటే చాలా మంది వీడియోస్ ని చూసి వదిలేస్తున్నారు, కనీసం ఒక లైక్ గానీ కాంప్లిమెంటరీ గానీ ఇస్తేనే కదా ఇలాంటి వీడియోస్ అన్నవి మరిన్ని చేయడానికి నాకు కొంచెం మోటివేషన్ గా ఉంటుంది. అండ్ ఛానల్ ని వన్స్ విజిట్ చేసి ఛానల్లో కంటెంట్ నచ్చితే నచ్చితేనే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Because five K ఫ్యామిలీకి చాలా దగ్గరలో ఉన్నాం. మరి వయసు లేట్ మామ, వీడియోని మొదలు పెడదామా? నెంబర్ వన్ kanguva. ఈ సినిమాని డైరెక్షన్ చేస్తున్న శివకుమార్ గారు ఈ సినిమా కోసం మాట్లాడుతూ ఇప్పటి వరకు మీరు చూడని ఒక డిఫరెంట్ స్టోరీని ఈ సినిమాలో చూస్తారు. అండ్ అంతేకాదు Surya గారిలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ని చూస్తారని చెప్పుకొచ్చారు. అతను చెప్పినట్లుగానే ఈ సినిమా నుంచి వచ్చిన కొన్ని పోస్టర్స్ లో చూస్తుంటే ఈ జనరేషన్ లో ఉన్న Surya గారు అండ్ పాత జనరేషన్ లో ఉన్న Surya గారిని చూస్తున్నాం. సో that posters glimpse చూస్తేనే క్లియర్ గా అర్థమవుతుంది స్టోరీ లైన్ డిఫరెంట్ గానే ఉంటుందని. అండ్ అంతేకాదు విక్రమ్ సినిమాలో Surya గారు మనకి రోలెక్స్ రోల్ లో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కనిపించుంటారు. అలాంటిది అప్పుడే జనాలు పిచ్చి పిచ్చి ఎక్కిపోయారు. దాని అమ్మ మొగుడు మాస్ రోల్ లో ఈ సినిమాని మనం Surya లో చూస్తామని డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు చెప్తున్నారు. అండ్ ఈ సినిమాలో దిశ పాటని గారు హీరోయిన్ గా అండ్ బాబీ డియోల్ గారు విలన్ గా అండ్ యోగి బాబు గారు ఒక మెయిన్ లీడ్ రోల్ లో కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమా గాను మూడు నుంచి నాలుగు వందల కోట్లకు పైగానే బడ్జెట్ ని పెట్టారని బయట ఎస్టిమేషన్స్ నడుస్తున్నాయి. అనుకోవచ్చు అంతలా పెట్టడానికి సినిమాలో ఏముంది అని. వన్స్ వెళ్ళి టీజర్ గానీ సాంగ్ గానీ చూడండి. మూవీ టీం వాళ్ళు న్యాచురాలిటీని ఎంత క్లీన్ గా యూజ్ చేసుకుంటున్నారు. సో అంత న్యాచురాలిటీ మనకి చూపించాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈజీగా అంత బడ్జెట్ అవడంలో తప్పేం లేదు మావా. అండ్ ఈ సినిమా అనేది పాన్ ఇండియా వైడ్ గా twenty twenty four October tenth న రిలీజ్ కాబోతుంది. నెంబర్ టూ devara. ఈ సినిమా కోసం సింపుల్ గా చెప్పాలంటే భయానికే భయం పుట్టించే భయంకరమైన స్టోరీ. అయితే త్రిబుల్ ఆర్ గ్రాండ్ సక్సెస్ తర్వాత తన నెక్స్ట్ ఫిల్మ్ ఏంటి అని ntr ఫ్యాన్సే కాదు యావత్ భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్న టైంలో, అదే టైంలో ఆచార్య సినిమాతో ఒక పెద్ద డిజాస్టర్ ని ఎదుర్కొన్న కొరటాల శివ గారి డైరెక్షన్ లో ఒక సినిమా చేయబోతున్నారని తెలిసింది. ఎప్పుడైతే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఒక సినిమా అనౌన్స్మెంట్ అయ్యిందో ఇంకా ప్రతి ఒక్కరి ఫేసెస్ లో టెన్షన్స్ కనబడ్డాయి. కాకపోతే మూవీ టీం వాళ్ళు ఈ సినిమా నుంచి ఒక్కొక్క పోస్టర్ ని రిలీజ్ చేసి మనందరి మైండ్లు కూడా రిలీఫ్ చేసేటట్టు చేశారు. అండ్ వచ్చిన గ్లిమ్స్ తో చూసుకుంటే ఆచార్య లాంటి ఒక డిజాస్టర్ మూవీ తీయట్లేదా, జనతా గ్యారేజ్ లాంటి ఒక బ్లాక్ బస్టర్ మూవీ లోడింగ్ అవుతుందని క్లియర్ గా అర్థమైంది. కొరటాల శివ గారు ఇప్పటి వరకు తన కెరీర్ మొత్తంలో చేసిన డైరెక్షన్లు అన్ని కలిపి ఏకం చేసి ఈ సినిమా మీద ఒకేసారి ఎఫెక్ట్ పెడుతున్నారని క్లియర్ గా అర్థమవుతుంది. అందుకే మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల బడ్జెట్ ని పెట్టడానికి కూడా అస్సలు వెనకాడట్లేదు. అండ్ ntr గారు కూడా ఈ సినిమా కోసం ఏం చెప్పారంటే, ప్రతి ఒక్క ntr ఫ్యాన్ కూడా కాలర్ ఎగరేసుకుని వెళ్తారు, నేను కూడా ఫర్ the first time ఈ సినిమాతో కాలర్ ఎగరేయబోతున్నాను అని చెప్పారు. ఇంకా ఆ మాట వింటుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. మరి మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్ లో తోసేయండి. అయితే ఈ సినిమా కూడా పాన్ ఇండియా వైడ్ గా twenty twenty four September twenty seventh grand గా థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. Number three game changer. ఈ సినిమాకి గాను మూడు వందల యాభై నుంచి ఏకంగా నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ ని పెట్టి నిర్మిస్తున్నారు శంకర్ గారు. సినిమాలో జస్ట్ ఒకే ఒక్క సాంగ్ కోసం ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు ఏకంగా అరవై కోట్లు ఖర్చు పెట్టారు. అంటే క్లియర్ గా అర్థమవుతుంది మూవీ టీం వాళ్ళకి సినిమా స్టోరీ మీద, ram charan గారి మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ సినిమాలో క్యాస్ట్ కూడా చాలా గట్టిగానే ప్లాన్ చేశారు. రాజీవ్ కనకాల గారు అండ్ నవీన్ చంద్ర గారు, సునీల్ గారు, ఎస్జే Surya గారు, సముద్రఖని గారు అండ్ శ్రీకాంత్ గారు, జయరామ్ గారు and but not least heroine గా కియారా అద్వానీ గారు, ఇలా పెద్ద పెద్ద క్యాస్టర్స్ ని సెలెక్ట్ చేసుకుని ఉన్నారు. మూవీ నుంచి ఒక్క టీజర్ వస్తే చాలు ప్రతి ఒక్కరికి కళ్ళ కట్టినట్టు మూవీ స్టామినా ఏంటో క్లియర్ గా తెలుస్తుంది. And after Indian two movie చూసాక అండ్ బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా అన్నది ఫ్లాప్ అయ్యాక game changer సినిమా కూడా కొంచెం ఫ్లాప్ అవుద్దేమో అన్న భయాన్ని చాలా ఫేసెస్ లో చూస్తున్నాం. అలాంటి వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నా, ఇండియన్ టూ సినిమాతో ఎన్ని కోట్లయితే నష్టపోయారో దానికి పది రెట్లు ఎక్కువ ఈ సినిమా అన్నది లాభాల్లోకి తీసుకుని వెళ్తదని నేను గట్టిగా నమ్ముతున్నా. మరి నాతో పాటు ఎంతమంది నమ్ముతున్నారు కామెంట్ లో తోసేయండి. అండ్ ఈ సినిమా అన్నది ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ అంటే క్రిస్మస్ కి గానీ లేదా twenty twenty five first half లో గానీ రానియొచ్చు. Number four Pushpa the rule. ఈ సినిమాకి బడ్జెట్ అన్నది ఏకంగా నాలుగు నుంచి ఐదు వందల కోట్లు పెట్టనున్నారు. నిజానికి పార్ట్ వన్ కి వచ్చిన హైప్ తో పోలిస్తే ఇది తక్కువే అని చెప్పుకోవచ్చు. పార్ట్ వన్ లోనే allu arjun గారు ఇటు నార్మల్ పీపుల్ నుంచి అటు సెలబ్రిటీస్ వరకు పుష్ప మాఫియాని ఒక ఊపు ఊపేశారు. ఈ సినిమా కోసం నేనే కాదు, నిన్న కాక మొన్న పుట్టిన పిల్లోడి నుంచి రేపో మాపో పోతాం అనుకునే ఏజ్డ్ పర్సన్స్ వరకు కూడా ప్రతి ఒక్కరు ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ సినిమా రిలీజ్ అయ్యాక ఇప్పటి వరకు ఇండియాలో ఉన్న రికార్డ్స్ అన్ని సేక్ చేసి పడేస్తుంది అన్న సినిమా కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది మామ. అండ్ పార్ట్ వన్ లోనే తన యాక్టింగ్ తో allu arjun గారు నేషనల్ అవార్డుని తెచ్చిపెట్టారు. అలాంటిది పార్ట్ టూ లో ఎలాంటి బీభత్సవాన్ని సృష్టిస్తారో చూడాల్సి ఉంది మామ. ఈ సినిమా అన్నది ఇప్పటికే చాలా టైమ్స్ పోస్ట్ పోన్ అయినా ఫైనల్ గా twenty twenty four December sixth న ఎవరెవరైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కళ్ళు కూడా ఫుల్ఫిల్ చేసేయడానికి పాన్ ఇండియా బయటకు వచ్చేస్తున్నాడు మన పుష్పరాజ్. Number five nothing. ఏంటి అర్థం కాలేదా? ఇప్పటికీ కనీసం మూవీ నుంచి ఒక టైటిల్ కూడా అనౌన్స్మెంట్ చేయలేదు. కానీ ఇండియాలోనే the most expensive movie and highly budgeted film గా పేరు తెచ్చుకుంది. అదే మా mahesh babu గారు అండ్ రాజమౌళి గారు వీళ్ళిద్దరు కాంబినేషన్ లో రాబోతున్న ssmb twenty nine కోసం మాట్లాడుతున్నా. ఏకంగా ఈ సినిమా కన్నది దాదాపు వెయ్యి కోట్లకు పైగానే బడ్జెట్ ని పెట్టి నిర్మించనున్నారు. ఈ సినిమా గాను ఇంత పెద్ద బడ్జెట్ పెట్టడానికి గల కారణం the adventure thriller గా పాన్ ఇండియాలోనే కాదు పాన్ వరల్డ్ గా రాబోతుంది ఈ సినిమా అన్నది. అండ్ రాజమౌళి గారి డైరెక్షన్ అంటే మినిమం ఐదు వందల కోట్లు మనం ఎక్స్పెక్ట్ చేస్తాంలే. ఇక సినిమా అప్డేట్ కోసం వస్తే షూటింగ్ అనేది ఇంకా మొదలు పెట్టలేదు. స్క్రిప్ట్ వరకే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని బయట టాక్ నడుస్తుంది. అన్ని అనుకున్నట్టుగానే జరిగితే ఈ సినిమా షూటింగ్ అనేది ఈ ఇయర్ ఎండింగ్ లో కానీ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ లో కానీ మొదలు పెడతారు. ఇంకా రిలీజ్ అంటారా ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటున్నారు, బట్ నాకైతే నమ్మకం లేవు దొర. నా గెస్ ప్రకారం కరెంట్ ఏజ్ మీకు ట్వంటీ ఉంటే మాక్సిమం మీకు మ్యారేజ్ ఏజ్ వచ్చేయాలి అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తే ఆ టైంలో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఒక పాన్ వరల్డ్ సినిమా, అది కూడా రాజమౌళి డైరెక్షన్ లో కాబట్టి నేను చెప్పిన టైం కూడా చాలా తక్కువే అనుకుంటున్నాను. మరి ఈ S S M B twenty nine film release date మీద మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ లో తోసేయండి. అండ్ అంతేకాదు ఇప్పటి వరకు నేను చెప్పిన ఫిలిమ్సే కాకుండా ఇంకా హైలీ బడ్జెట్ ఫిలిమ్స్ చాలానే ఉన్నాయి. బట్ చెప్పాలంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ పార్ట్ చేయాలనుకుంటున్నా. ఆ లిస్ట్ లో రామాయణ్ అండ్ జై హనుమాన్ ఇంకా కల్కి టూ సలార్ టూ ఇంకా చాలా ఉన్నాయి మామా. సో అది కూడా కావాలంటే కామెంట్ చేయండి. పక్కా నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. అండ్ వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్లో కంటెంట్ వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off movie lover Mahi.